వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి శనివారం నాడు తిరుమల దర్శనానికి వెళ్తున్నారు. ఇది పెద్ద రాజకీయ అంశంగా మారబోతోంది. ఎందుకంటే నాకు తెలిసిన సమాచారం మేరకు జగన్మోహన్ రెడ్డి రేపు డిక్లరేషన్ ఇవ్వబోవడం లేదు. హిందూయేతరులు ఎవరైనా కూడా తిరుమలలో దర్శనం చేసుకోవాలంటే స్వామివారిని వాళ్ళు ఒక డిక్లరేషన్ ఇవ్వాలి. దాని పేరు 136 ఫామ్. ఆ ఫామ్ మీద సంతకం పెట్టాలి. ఇప్పటివరకు ఉన్న సమాచారం ఏంటంటే అధికారులు రేపు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ఫామ్ మీద సంతకం పెట్టండి అని అడగబోతున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి పార్టీ నిర్ణయించింది, మేము సంతకం పెట్టము, జగన్మోహన్ రెడ్డి సంతకం పెట్టడు, గతంలో ఎప్పుడూ పెట్టలేదు నేను, కాబట్టి ఇప్పుడు కూడా పెట్టను అనేది ఆయన వాదన. ఏమిటి ఆయన ప్రోగ్రాము? ఆయన శుక్రవారం సాయంత్రం రేణిగుంట వెళ్తున్నాడు, శనివారం ఉదయం ఆయన దర్శనం చేసుకోబోతున్నాడు. అధికారులు ఏం నిర్ణయించారంటే ఆయన గెస్ట్ హౌస్కి వెళ్ళి అధికారులు ఆ ఫామ్ 136ని ఆయనకిచ్చి సంతకం పెట్టించుకోవాలి అని అనుకున్నారు. ఆయన సంతకం పెడితేనే అనుమతించాలి, లేకపోతే అనుమతించకూడదు అని చెప్పి నిర్ణయించారు. అయితే ఇప్పుడు వైసీపీ మరియు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఆల్రెడీ నిర్ణయించుకున్నారు సంతకం పెట్టకూడదు అని. ఏమిటి జగన్మోహన్ రెడ్డి వాదన, ఆయన పార్టీ వాళ్ళ వాదన ఏమిటంటే, నేను ఎప్పటి నుంచో వెళుతున్నాను, అప్పుడు పెట్టలేదు, ఇప్పుడు ఎందుకు పెట్టాలి? మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రిగా ఉండగానే కాదు, బ్రహ్మోత్సవాలకి 2019లో కూడా వెళ్ళాను. అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా తిరుమల దర్శనానికి వెళ్ళాను, అప్పుడు నన్ను ఎవరు అడగలేదు, సంతకం పెట్టమని ఇన్సిస్ట్ చేయలేదు, ఇప్పుడు ఎందుకు చేస్తారు అనేది ఆయన వాదన. అయితే ఈ వాదన చెల్లుతుందా లేదా అనేది ఒక ఇష్యూ, దాని గురించి కూడా మాట్లాడతాను నేను. అయితే మొత్తంగా చూస్తే దీన్ని ఒక పొలిటికల్ ఇష్యూగా మార్చుకోవడానికి జగన్మోహన్ రెడ్డి రెడీ అవుతున్నాడు. ఇప్పటిదాకా తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు, జనసేన పవన్ కళ్యాణ్, లేకపోతే బీజేపీ వీళ్ళంతా కూడా ఈ తిరుమల ఇష్యూని పొలిటిసైజ్ చేస్తున్నారు, పొలిటికల్గా ఉపయోగించుకోవడానికి ట్రై చేస్తున్నారు అని పెద్ద ఎత్తున నేషనల్ లెవెల్లో కూడా చాలా ఆర్టికల్స్ వచ్చినాయి, మాట్లాడుకున్నాం మనం. మరీ ముఖ్యంగా ఈ లెఫ్ట్ వింగ్లో ఉండే వాళ్ళంతా, వామపక్షవాదులంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏపీలో. ఈ నేపథ్యంలో వాళ్ళకి మించి దీన్ని రాజకీయం చేయడానికి జగన్మోహన్ రెడ్డి నిర్ణయించుకున్నాడు. దీనివల్ల తనకి రాజకీయంగా లబ్ధి చేకూరుతుంది అని చెప్పి అనుకుంటున్నాడు ఆయన. అయితే రూల్ పొజిషన్ ఏంటి, చెల్లుతుందా? ఇక్కడ పాయింట్ ఏమిటంటే గతంలో అడగలేదు కాబట్టి ఇప్పుడు కూడా అడగటానికి వీలు లేదు అని చెప్పి ఎవరైనా అనడం కరెక్ట్ కాదు. ఎప్పుడైనా ఏ నిబంధనకు సంబంధించి అయినా సరే. మీరు టోల్ ప్లాజాలో వెళ్తున్నారు, ఒకసారి ఎప్పుడో మీరు టోల్ కట్టకుండానే అలౌ చేసేసాడు, పట్టించుకోలేదు for whatever reason. Second time వచ్చి నేను మొన్న వచ్చినప్పుడు కట్టలేదు కాబట్టి ఇప్పుడు కూడా కట్టనంటే కుదరదు. ఆ నిబంధన ఆ విధంగా ఉండదు. ఒకసారి నిబంధన ఉన్న తర్వాత దాన్ని ఎవరైనా సరే ఫాలో కావాల్సిందే. గతంలో ఎప్పుడో ఆ నిబంధనను అనుసరించలేదు అధికారులు కాబట్టి ఇప్పుడు కూడా అనుసరించడానికి వీల్లేదు అనేటువంటి ఆర్గ్యుమెంట్ చెల్లదు, లీగల్గా చెల్లదు, బహుశా పొలిటికల్గా కూడా చెల్లదు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఈ రకమైన నిర్ణయం తీసుకున్నాడు? 2-3 ఇష్యూస్ ఉన్నాయి ఇందులో. ఒకటేంటంటే పొలిటికల్గా ఆయన సంతకం కనుక పెడితే ఒక ఇబ్బంది ఉంది, నేను హిందువును కాదు అని చెప్పి అంగీకరించినట్టు. మరి దీనివల్ల ఆయనకి సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉందని అనుమానిస్తున్నారు వాళ్ళు. అందువల్ల సంతకం పెట్టడం ద్వారా నేను హిందువును కాదు అని ఎందుకు చెప్పాలి అనేది ఒక ఇష్యూ. రెండవది, గతంలో పెట్టలేదు కదా, ఇప్పుడు ఎందుకు పెట్టాలి, నేను అన్ని చోట్లకి వెళ్తున్నాను కదా, అన్ని దేవాలయాలకు వెళ్తున్నాను కదా అని అన్నాడు. కానీ ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళాడు ఆయన. వ్యక్తిగతంగా ఆయనకి నమ్మకం ఉందా లేదా తెలియదు. అసలు ఈ నిబంధన కరెక్ట్ కాదు అనేటువంటి వాదన కూడా లేవదీయొచ్చు. దేశంలో కొంతమంది ఆయనకు మద్దతు కూడా పలకొచ్చు. కానీ అది కూడా బహుశా చెల్లదు. ఎందుకంటే ఒక టెంపుల్ కానీ, ఒక చర్చి కానీ, ఒక మాస్క్ కానీ ఒక మతపరమైన ప్లేసు, అది సెక్యులర్ ప్లేస్ కాదు. ఒక రిలీజియస్ ప్లేస్లో ఏ రకమైన నిబంధనలు ఉండాలి అనేది వాళ్ళే నిర్ణయించుకుంటారు, ఆ మతానికి చెందిన వారే నిర్ణయించుకుంటారు, ఎవరిని అనుమతించాలి అనేది వాళ్ళే నిర్ణయించుకుంటారు. కాబట్టి అక్కడ ఏ రకమైన నిబంధన ఉండాలి అని బయట వాళ్ళు చెప్పలేరు. రాజ్యాంగమే ఇచ్చింది ఆ హక్కు. కాబట్టి రాజ్యాంగం ప్రకారమే ఆ నిబంధన ఉంది, అది రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏమీ లేదు. ఫలానా వాళ్ళు మాత్రమే మా దర్శనానికి రావాలి అనే నిబంధన రాజ్యాంగానికి అనుగుణంగా ఉంది, అందులో సందేహం లేదు. అయితే ఉద్దేశపూర్వకంగా దీన్ని పొలిటికల్ చేస్తున్నారు అనేటువంటి అంశాన్ని హైలైట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి దీన్ని ఉపయోగించుకుందాం అనుకుంటున్నాడు. అయితే ఏ మేరకు దానిని ప్రజలు అంగీకరిస్తారు, ఆమోదిస్తారు అనేది పెద్ద పాయింట్. చట్ట ప్రకారం అయితే ఆయన సంతకం చేయకుండా దర్శనానికి వెళ్ళే అవకాశం లేదు. ప్రభుత్వం నుంచి కూడా ఆ రకమైన ఆదేశాలు వెలువడ్డాయని చెప్తున్నారు. కాబట్టి టీటీడీ అధికారులు ఎట్టి పరిస్థితుల్లో ఆయన డిక్లరేషన్ మీద సంతకం పెడితేనే లోపలికి అనుమతిస్తారు. అనుమతించినప్పుడు బహుశా జగన్మోహన్ రెడ్డి అక్కడ ఒక సీన్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తాడు. తద్వారా సానుభూతి సంపాదించుకోవాలి అనే ప్రయత్నం చేస్తాడు. అది ఒక పెద్ద ఈవెంట్ లాగా నేషనల్ లెవెల్లో కూడా వార్తగా వస్తుంది, సందేహం లేదు అందులో. ఇమీడియట్గా ఆయనకి కొంత కవరేజ్ వస్తుంది, బాగానే ఉంది. కానీ లాంగ్ టర్మ్లో ఎంతవరకు బెనిఫిట్ ఇది జగన్మోహన్ రెడ్డికి అనేది సందేహాస్పదమే. ఎందుకంటే ఒక నిబంధన ఉన్నప్పుడు ఒక ఆలయంలో ఆ నిబంధన పాటించకుండా ఎలా వెళ్తారు? మీరు ఒక చర్చికి వెళితే, ఒక మాస్క్ వెళితే అక్కడ ఒక నిబంధన ఉంటే ఆ నిబంధన ప్రకారం వెళ్ళాలి. నేను షూస్ వేసుకుని వెళ్తాను లోపలికి, చెప్పులు వేసుకుని వెళ్తాను లోపలికి అనొచ్చు. ఒక ఏదైనా ఒక మతపరమైనటువంటి ప్రదేశానికి వెళ్ళి అక్కడ వాళ్ళు అనుమతించరు. కాదు, బయట ప్రపంచంలో అనుమతిస్తారు కాబట్టి అదే నిబంధన ఉండాలి ఇక్కడ అని చెప్పి ఆర్గ్యూ చేస్తే అది చెల్లదు. దీన్ని సామాన్యులు కూడా అర్థం చేసుకుంటారు. మరి ఏ ఉద్దేశంతో ఇలా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని అంటే, ఇది ప్రాథమికంగా ఒక రాజకీయ అంశంగా దీన్ని మార్చాలి, రాజకీయంగా దీన్ని మనం ఎదుర్కోవాలి అనేటువంటి ఆలోచనతోటే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. అది సుస్పష్టం. లేకపోతే గతంలో నన్ను అలౌ చేశారు కాబట్టి ఇప్పుడు అలౌ చేయాలి అనేటువంటి ఆర్గ్యుమెంటు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి చేయడానికి వీల్లేదు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విఐపీగా ఉన్నారు కాబట్టి అడిగి ఉండకపోవచ్చు. అంత మాత్రం చేత అడిగినప్పుడు గతంలో మీరు చేయలేదు కాబట్టి ఇప్పుడు చేయడానికి వీల్లేదు అని మాట్లాడడం అది కరెక్ట్ కాదు. సో ఆ రకంగా శనివారం ఉదయం మనం పెద్ద డ్రామా చూడబోతున్నాం. తిరుమల అంశం ఇంకా పెద్ద రాజకీయ అంశంగా మారబోతోంది, ఇంకా పెద్ద వివాదం కాబోతోంది. బహుశా జాతీయ స్థాయిలో కూడా దీని మీద ఇంకా పెద్ద డిబేట్ జరిగేటువంటి అవకాశం ఉంది. కానీ ఓవరాల్గా మాత్రం జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్నటువంటి ఈ స్టెప్ కరెక్ట్ అని చెప్పి నాకు అనిపించడం లేదు. ఎందుకంటే నిబంధన ఉన్న తర్వాత పాటించకపోవటం, ఆయన చెప్తున్నటువంటి ఆర్గ్యుమెంట్స్ అన్నీ కూడా వ్యాలిడ్ ఆర్గ్యుమెంట్స్గా కనిపించకపోవటం ఆయనకి లాంగ్ టర్మ్లో నష్టం చేసేటువంటి అవకాశమే ఉంది.